Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు. ఈరోజు రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. NER bulls నల్లబోలు వేంకటరావు గారు, మక్కినవారిపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు ఇవి.
నీళ్ళు తాగినాయా తమ్ముడు? రెండు
మాత్రం మూతి పెట్టినా
మూతి
మూతి పెట్టి తాగ
అదా ఒక బకెట్ తాగిందా?
తాగింది. అంతే.
అది ఎండ వచ్చింది కదరా. కాసేపు తర్వాత రావాలి.